అందరికీ ఎలా ఉన్నారు? అందరూ చాలా బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే భద్రాచలం, హైదరాబాద్ నుంచి భద్రాచలం వెళ్తున్నాను. మేము ఆల్రెడీ ఖమ్మం అయితే వచ్చేసాము ముందు రోజు. ఆ నెక్స్ట్ డే ముందు రోజు మ్యారేజ్‌కని వచ్చాము. నెక్స్ట్ డే ఏమో భద్రాచలం కూడా temple విజిట్ చేద్దామని చెప్పేసి ఇంకా ఖమ్మంలో స్టార్ట్ అయ్యాము పొద్దున్నే 9 o'clockకి. అక్కడి నుంచి బస్సులో అయితే స్టార్ట్ అయ్యాము. హైదరాబాద్ నుంచి ఈ భద్రాచలం అయితే 320 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఖమ్మం నుంచి 105 కిలోమీటర్స్, అదేవిధంగా కొత్తగూడెం నుంచి అయితే 40 కిలోమీటర్స్ దూరంలో ఉంది. చాలా చల్లని చుట్టూ ఇదిగోండి ఇదే godavari nadi. ఈ బ్రిడ్జ్ పైన అలా ట్రావెల్ చేస్తూ అసలు ఇంతకుముందు ఎప్పుడూ అంత వాటర్ ఫ్లో అయితే లేదు. ఈ వర్షాల వల్ల చాలా వాటర్ ఫుల్గా ఉంది. గేట్లు అయితే లిమిటెడ్గా పెట్టారు, అక్కడ ఎవరు ముందుకు వెళ్ళొద్దని చెప్పేసి. భద్రాచలం అయితే రీచ్ అయిపోయాము. బస్ దిగిపోయాము. ఇక్కడైతే చూడండి భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం. ఇక్కడ దిగిపోయిన తర్వాత మేము ఆటో ఒకటి మాట్లాడుకున్నాము. ఇంకా టైం అనేది 1 గంట అలా అయిపోయింది. ఇంకా భద్రాచలంలో temple అనేది ఇప్పుడు క్లోజ్ చేస్తారు, మళ్ళీ 3 గంటలకి ఓపెన్ చేస్తారు. అంతవరకు టైం వేస్ట్ అవుతుంది, మళ్ళీ ఈవినింగ్ కూడా అని చెప్పేసి మేము ఇంకా ఆటోలో పర్ణశాలకి కవర్ చేద్దామని చెప్పేసి పర్ణశాలకి వెళ్దామని బోత్ సైడ్ మాట్లాడుకున్నాము. పర్ పర్సన్కి 150 నుంచి 200 వరకు ఉంటుంది మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి. మేమైతే మధ్యలో ఆగాము. మధ్యలో అక్కడ మీల్స్ అయితే చేసేసాను. ఇంకా ఆటోతో స్టార్ట్ అయిపోయాము. అక్కడ ఆటో అతనైతే 1 అవర్ అట్లా వెయిట్ చేశారు. ఇక్కడ మా ఫ్రెండ్స్ ఏమో మొక్కజొన్న పొత్తు అవి తీసుకుంటున్నారు, దారిలో అలా అమ్ముతున్నారు మొక్కజొన్న పొత్తులు అవి. చుట్టూ పచ్చని పొలాలు అప్పుడే ఉడిచారు, వరి చేను అవి చాలా బాగున్నాయి. ఆ పక్కన ఈ పర్ణశాలకు దగ్గరలో ఉన్న పొలాలన్నింటిలో కూడా మునిగిపోయాయి. ముంపు వచ్చి వరదల వల్ల చాలా పొలాలు అయితే మునిగిపోయాయి. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇంకా పర్ణశాల అంటే మనకు గుర్తొచ్చేది సీతారాముడి కుటీరం ఇవన్నీ కూడా. సో మనము పవిత్రమైన godavari నది చూసుకున్నాం కదా. ఈ బ్రిడ్జే మెయిన్. ఈ భద్రాద్రి పుణ్యక్షేత్రం అనేది చాలా అద్భుతంగా ఉంది godavari నది. ఇక్కడ మొత్తం వ్యూ అయితే చూడండి చాలా బాగుంది. భద్రాద్రి రామయ్య ఇక్కడైతే బోటింగ్ కూడా ఉంది. 50 రూపీస్ మన చార్జ్ చేస్తారు. ఇంకా అక్కడ ఫ్రెష్ అప్ అవ్వడానికి అయితే మాకు అవ్వలేదు. పొద్దున్న స్నానం చేసి ఇంకా అలానే వచ్చేసాం. ఇంకెక్కడ డ్రెస్ చేంజ్ చేయడానికి అవ్వలేదు. ఇంక ఇక్కడ దర్శనం చేసుకుందామని లోపలికి వెళ్తున్నాం. ఇక్కడైతే చూడండి ఇప్ప పళ్ళు ఉన్నాయి.
ఈ పళ్ళు సీతారాములు అరణ్యంలో ఉన్నప్పుడు ఆహారంగా తినేవారు. సో ఆ ఆహారాన్ని దేవుడు ఆహారంగా తీసుకున్నారు కాబట్టి అది మనం ప్రసాదంగా తీసుకుంటే చాలా మంచిది అని చెప్పేసి అది ఇక్కడ అమ్ముతున్నారు. ఇదే లోపల రామాలయం అయితే క్లోజ్లో ఉంది. అప్పుడు మధ్యాహ్నం కదా, parnasala కుటీరం అనేది ఓపెన్లో ఉంది కదా అని చెప్పేసి ఇంక లోపలికి వెళ్తున్నాము. మొబైల్స్ అయితే అలౌ లేదు. నేనే సీక్రెట్గా మా ఫ్రెండ్స్ అందరు ఇచ్చేసారు కానీ నేనైతే ఇవ్వలేదు. మీ అందరికీ చూపిద్దాము, లోపల ఇంతవరకు parnasala వెళ్ళని వారు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళడం. నా చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళాను కానీ గుర్తులేదు. ఇదే సీతమ్మ వారు తన మాయలేడిని అడిగితే సీతారాముల వారు వెళ్ళి అరణ్యంలోకి వెళ్ళారు. అప్పుడు లక్ష్మణుడుకు లక్ష్మణ సీత అనే అరుపు వినబడగానే సీతాదేవి ఏమో లక్ష్మణుని అన్నయ్య పిలుస్తున్నారు రాముడు శ్రీరాముడు, మీరు వెళ్ళండి అతను ఆపదలో ఉన్నారని చెప్తే సీత అతను అంత పెద్ద దేవుడు శ్రీరాముడు అతనికి ఏమి కాదు అని చెప్పినా సరే వినలేదు. సీతాదేవి మాటను ఇది కాకుండా లక్షణంగా ఉండేవారు రాముడు లక్ష్మణుడు సీతాదేవికి ఎప్పుడు కూడా. అంత పెద్ద అడవిలో చిన్న కుటీరంలో ఒక అమ్మాయి అంత సుఖంగా మంచి అపురూపంగా పెరిగిన అమ్మాయి రాముని కోసం అరణ్యానికి కూడా వచ్చింది. ఇక్కడైతే బోటింగ్ అది ఉంది. బోటింగ్కి 50 రూపీస్. మేము వెళ్దాం అనుకున్నాం కానీ ఇంక ఇక్కడ టైం సరిపోదని చెప్పేసి జస్ట్ godavari నీళ్ళలో ఇలా తల మీద జల్లుకున్నాము. చూడండి, ఇలా ఒకవైపు రౌండ్ వేసి వస్తారు బోట్లో అయితే మాత్రం. ఇదిగోండి ఇవే ఇప్ప పళ్ళు, దగ్గర నుంచి చూడండి. మేమైతే 20 రూపీస్ తీసుకున్నాము. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఆ పక్కనే ఉన్న తర్వాత ఆ కుటీరంలో దర్శనం అయిపోయిన తర్వాత మేము శ్రీరామ దేవాలయంలోకి వెళ్ళాము. దేవాలయంలో మొత్తం చాలా ఫ్రీగానే దర్శనం అయిపోయింది. చాలా కన్నుల పండుగగా ఉంది. భద్రాచలంలో ఏవైతే పూజలు అన్నీ జరుగుతాయో ఇక్కడ కూడా అన్ని రకాల పూజలు అన్నీ కూడా ఇక్కడ అలానే జరుగుతాయి. ఈ పక్కన అయితే మాత్రం అన్ని రకాలుగా బొమ్మలు, దేవుడి ఫ్రేమ్స్ అన్నీ కూడా అమ్ముతున్నారు. మేము మా ఫ్రెండ్స్ కొన్నాము సీతారాములది ఫ్రేమ్ కూడా. అండ్ ఇక్కడ 60 రూపీసే, చాలా రీజనబుల్ కాస్ట్. హైదరాబాద్ అట్లా అయితే చాలా ఎక్కువ రేట్ చెప్తారు. ఇక్కడైతే చూడండి కొండపల్లి బొమ్మలు అవన్నీ ఉన్నాయి. చాలా బాగున్నాయి. నాకైతే చూడడానికి కళ్ళు సరిపోలేదు అసలు, చాలా ఉన్నాయి. అలా ఉండిపోవాలనిపించింది నాకైతే. ఇంకా టైం అవుతుందని చెప్పేసి అదైతే ఇసుకర్ర ఒకటి తీసుకున్నాము. అది 80 రూపీస్ రీజనబుల్గానే ఇచ్చారు వాళ్ళైతే మాత్రం. చూడండి రుబ్బురోలు, అట్ల పెనము, తిరగలి, అట్లు వేయడం, తోకవు తీయడం అన్నీ చాలా బాగున్నాయి. చాలా కన్నుల పండగగా ఉంది నాకైతే మాత్రం. చిన్న చిన్న డైనింగ్ టేబుల్, కుర్చీలు, ఎద్దుల బండ్లు ఇవన్నీ కూడా చూడడానికి చాలా ఆనందంగా అనిపించింది నాకైతే. చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. ఈ విధంగా పర్ణశాలలో మంచిగా చూసాము, దర్శనం అయితే అయింది. అక్కడి నుంచి అయితే ఇంకా సీతాదేవి సీతమ్మ నార చీరల దగ్గరికి ప్లేస్కి వచ్చాము. ఇది ఇక్కడైతే మాత్రం ఫుల్ వాటర్ రావడం వల్ల సీతమ్మ వారు ఆరబెట్టిన చీరలు యొక్క గీతలు అవన్నీ ఆ రాళ్ళ మీద ఉన్నాయి అచ్చులు. ఇంతకుముందు వచ్చిన వాళ్ళు చెప్పారు అటు వెళ్ళడానికి అక్కడ ఒక చిన్నది ఉండేది. బట్ ఇప్పుడైతే వాటర్ ఫ్లో వల్ల అంతా సపరేట్ అయిపోయి మొత్తం వాటర్ ఉంది. రాముల వారు అక్కడ కంగువ పంచావే అక్కడ ఆరబెట్టుకునేవారు. సీతాదేవి కూడా ఆరబెట్టినవి ఆ కొండ పైన ఆ అచ్చులు నాకు అక్కడ అచ్చులు కనిపించాయి మాకైతే మాత్రం. మీరు వెళ్ళినప్పుడు అయితే మాత్రం తప్పకుండా చూడండి, అన్నీ గమనించేయండి. ఎందుకనంటే అప్పటి కాలంలో ఇదంతా పెద్ద అడవి, అసలు ఒక కుటీరం తప్ప ఏమీ లేదు. సీతమ్మ వారు కుటీరంలో ఉండేటప్పుడు 3 రోజులు ఇక్కడికి వచ్చి 500 1 కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ ప్లేస్కి వచ్చి ఇక్కడ స్నానం చేసుకునేవారు. ఇది శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం. చూడండి, ఇదంతా అప్పటిది. నాకైతే ఇప్పుడు వచ్చానా, ఇంతకు ముందే రావాల్సిందే అనిపించింది. ఇలాంటి ప్లేస్ను దర్శనం చేసుకోవాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఇంకా అక్కడి నుంచి అయితే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము మేమైతే. మొత్తం 1 అవర్ అయితే టైం పడుతుంది. 35 కిలోమీటర్స్ parnasala నుంచి భద్రాచలంకి అయితే మాత్రం. పవిత్రమైన godavari నది బ్రిడ్జ్ అయితే మెయిన్ మనకి బ్రిడ్జ్ మాత్రం కనిపిస్తుంది కదా. మనమైతే ఇంకా రామదాసు సత్రం అనే ఒక రూమ్ అయితే తీసుకున్నాము. వచ్చి ఫ్రెష్ అప్ అవ్వడానికి వచ్చి ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా రెడీ అయిపోయాము. మనకైతే ఇక్కడ ప్రతి ఆలయంలో కూడా ఉన్నటువంటి గుడిలో రాముడికి 2 చేతులు కలిగి ఉండి మానవ రూపంలో ఉంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి గుడి యొక్క స్పెషాలిటీ ఏంటంటే రాముడికి 4 చేతులు కలిగి ఉండి 2 చేతులు శంఖచక్రాన్ని, మరొక 2 చేతులు విల్లు బాణాన్ని కలిగి ఉంటారు. ఇదైతే రూమ్ తీసుకున్నాము. జస్ట్ 4 అవర్స్కి 800 అలా తీసుకున్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే ఫ్రెష్ అయ్యే టైంలో కాసేపు అలాగా కారకట్ట పైకి వాహనాలకు రాకూడదు అని చెప్పారు. బట్ ఎవరో ఒక ఆటో మీద అయితే వచ్చారు. అలా నడుచుకొని సాయంత్రం అలాగా godavari నడి ఒడ్డు వైపు అలా వెళ్తున్నా. ఇంకా ప్రతి ఆలయంలో కూడా రామునికి పక్కన సీతాదేవి నిల్చుని ఉంటుంది. బట్ ఈ గుడి స్పెషాలిటీ ఏంటంటే రాముని తొడ మీద సీతమ్మ వారు కూర్చుంటారు. రెండు పీఠాలకు బదులుగా ఒకటే పీఠం ఉంటుంది ఈ ఆలయంలో. చూడండి, మేము తీసుకున్నాం కదా రామదాసు సత్రం అని, అక్కడి నుంచి జస్ట్ 500 మీటర్స్లో 500 to 1 kilometre దూరంలో godavari నది మనం డైరెక్ట్గా వెళ్ళి అక్కడ చూడొచ్చు. అక్కడికి వెళ్తున్నాము. అండ్ ప్రతి రామాలయంలో లక్ష్మణుడు రాముడికి కుడివైపు నిల్చుంటారు. ఈ గుడిలో ఎడం వైపు నిల్చుంటారు అన్నమాట. చూడండి, దగ్గరకైతే వచ్చేసాము. godavari నది అయితే చాలా అద్భుతంగా ఉంది. ఫస్ట్ టైం ఫుల్గా ఇంత వాటర్ ఉండడం చూసాము. ఇక్కడ స్కేలింగ్ అదే ఉంది, ఎవరు కూడా దిగొద్దని చెప్పారు. జస్ట్ అలా చూసి ఆనందించడానికి అలలు, బ్రిడ్జ్ చూడడానికి అయితే వెళ్తున్నాము. చీకటి పడిపోతుంది అప్పటికే. మీరు కూడా చూసి ఆనందించండి. godavari బోటింగ్ ఉన్నట్టుంది అక్కడ. అక్కడైతే చూస్తున్నారు కదా బ్రిడ్జ్. ఈ భద్రాచలానికి మెయిన్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆ బ్రిడ్జ్ పైన నుండి అయితే వెళ్తాం మనం అయితే మాత్రం. ఇంకా శ్రీరామచంద్రుని యొక్క విశేషాలు తెలుసుకోవాలనుకుంటే భద్రుని యొక్క కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుంచి 4 భుజాలతో దర్శనమిస్తాడు. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి రాముణ్ణి వైకుంఠ రామునిగా పిలుస్తారు. కంచర్ల గోపన్నకు ఈ రామాలయానికి ఒక సంబంధం అయితే ఉంది. కంచర్ల గోపన్న 17వ శతాబ్దానికి చెందిన గోల్కొండ రాజ్యంలో నివసించిన వ్యక్తి. ఇతను ఎవరంటారా? ఇతను గోల్కొండ రాజ్యానికి చెందిన మంత్రులైనటువంటి అక్కన్న మాదన్న యొక్క మేనల్లుడు. కంచర్ల గోపన్న భద్రాచలానికి తహసీల్దార్గా ఉన్నప్పుడు ప్రభుత్వం యొక్క సొమ్మును ఆలయం యొక్క నిర్మాణానికి ప్రభుత్వం అనుమతి లేకుండా డబ్బు ఖర్చు పెట్టడం జరిగింది. జైలులో ఇంకా తెలంగాణ గోల్కొండలో అతన్ని జైల్లో వేసేశారు.
చూడండి, నేనైతే శారీ అయితే కట్టుకొని ఇంకా రెడీ అయిపోయి, temple అంటే మస్ట్ అండ్ షుడ్గా ఇదే temple వ్యూ, ఫ్రంట్ వ్యూ అయితే చూడండి. ఇంకా లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ దగ్గరలో అయితే మాత్రం సాయంత్రం అయిపోతుంది కదా, కొంచెం త్వరగా వెళ్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఈ పక్కనే మనకి చెప్పుల స్టాండ్, బ్యాగ్స్కి అయితే 10 రూపీస్, చెప్పులకి అయితే 5 రూపీస్. ఇంకా దర్శనం అయితే లోపల బాగా జరిగింది. లోపలికైతే ఫోన్స్ అలౌ అయితే లేదు. బయటనే మనము క్యూ లైన్లో వెళ్తున్నప్పుడే మనం కొబ్బరికాయ అది కొట్టేస్తాము. కంచర్ల గోపన్న జైలులో ఉన్నప్పటికీ శ్రీరామ స్మరణ మాత్రం మర్చిపోలేదు. ఇతని మెచ్చుకునేటువంటి శ్రీరాముడు గోల్కొండ నవాబు తనీషాని కలలో కనిపించి ఆలయానికి అయిన ఖర్చు మొత్తాన్ని చెల్లించి తన తప్పును తెలుసుకున్న తనీషా 1970లో తనుని రిలీజ్ చేశారు జైలు నుంచి. అప్పటి నుంచి కంచర్ల గోపన్నని రామదాసుగా మారారు. దాదాపు 12 సంవత్సరాలు జైలు జీవితాన్ని గడిపారు అతను. ఈ ఆలయంలో ప్రధానంగా 2 ఉత్సవాలు నిర్వహిస్తారు. ఒకటి శ్రీరామనవమి. ఈరోజు లక్షలాది మంది భక్తులు శ్రీరాముని కళ్యాణం చూడడానికి లక్షల మంది తరలి వస్తారు. రాష్ట్ర ప్రభుత్వం వారు ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. రెండోది ఏంటంటే వైకుంఠ ఏకాదశి. వైకుంఠం నుండి శ్రీ మహావిష్ణువు భద్రునికి నేరుగా దర్శనం ఇవ్వడం వలన వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని రోజున ఉత్తర ద్వారం తెరుస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంతవరకు చూశారు కాబట్టి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మేమైతే ఇంకా రిటర్న్ అయిపోయాము దర్శనం అయిపోయాక. ఇది నా bhadrachalam జర్నీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. bhadrachalam వెళ్ళాలనుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. Bye.